తెలంగాణ సిఎం రేవంత్ రెడ్డి సొంత ఊరు కొండారెడ్డిపల్లి గ్రామ మాజీ సర్పంచ్ సాయిరెడ్డి ఆత్మహత్య చేసుకున్నారు. తన మరణ వాంగ్మూలంలో సాయిరెడ్డి తాను పడిన కష్టాలను అక్షరీకరించారు. ఆ మరణ వాంగ్మూలంలో ఆయన ఏం చెప్పారో ఒక్కసారి చూద్దాం. నేను Pankuntla Saireddy, son of Rangireddy, ex sarpanch. గ్రామంలో నా సొంత ఇల్లు సుమారు నలభై సంవత్సరాల కిందట నిర్మించుకున్న ఇంటి ముంగల దారి కొరకు ఇంటి ముంగల ఉన్న ఒక పాడు బావిని నా సొంత ఖర్చులతో పూడ్చుకున్నా. ఇంటికి పాల బూత్ పక్క నుంచి దారి చేసుకున్నాను. కానీ ప్రస్తుతం సీఎం యనుమల రేవంత్ రెడ్డి బ్రదర్స్ నా మీద కక్ష కట్టి నా ఇంటి ముందల పశువుల దవాఖానా కట్టినారు. వెనుక నేను దీనికి ఎలాంటి ఆక్షేపణలు కూడా చేయలేదు. దవాఖానా పక్క నుంచి నా ఇంటికి దారి ఇడవమని అన్నాను. నా ఇంటికి దారి ఇడుస్తామని చెప్పినారు. కానీ ప్రస్తుతం ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి బ్రదర్స్ నా మీద పార్టీల నింద మోపి నా ఇంటి దారికి అడ్డంగా గోడ నిర్మించుటకు పూనినారు. నేను ఏ పార్టీ కాదు, నాది ప్రస్తుతం దేవుని పార్టీ. కానీ ఇలాంటి పరిస్థితి వస్తుందని అనుకోలేదు. నా ఇంటికి దారి ఉంటుంది నా ఇంటికి దారి ఉండదని అనుకోలేదు. అందుకే చనిపోచున్నాను. జై సీతారామ, జై శివపార్వతి, జై ఆంజనేయ, జై వీరబ్రహ్మ. నా చావు ఈ దేవుళ్లకు అంకితం. ఇట్లు పాకుంట్ల సాయిరెడ్డి, ఎక్స్ సర్పంచ్, కొండారెడ్డిపల్లి.